హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు మన రెసిపీ కాకరకాయ దప్పలం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ కర్రీ స్వీట్ కర్రీ అండి, తీయ తీయగా అలాగే కారం కారంగా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత దీనిలోకి టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ సాఫ్ట్గా అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ ఇక్కడ మీరు సాఫ్ట్గా కుక్ చేసుకున్నా పర్వాలేదండి, లేదు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నా పర్వాలేదు. ఇంతలోపు కాకరకాయలను ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలను తీసుకుంటున్నాను. వీటిలో పండువైనా సరే తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. పండువి పడేయాల్సిన అవసరమే లేదండి. ముందు వీటిని ఒకసారి వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉడికించుకోవాలండి. లేదు కాయ పళ్ళంగా అయినా ఉడికించుకోవచ్చు, తర్వాత కట్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. కాకరకాయని ఈ విధంగా ఉడికించుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఒకసారి బాగా కలుపుకుని దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్వీట్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. అది పచ్చిమిరపకాయల్లోనే వేస్తున్నా. దీనిలోకి ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటుగా టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ బెల్లం ప్లేస్లో బెల్లం యాడ్ చేయాలండి, పంచదార యాడ్ చేయకూడదు, అంత టేస్ట్ బాగోదు. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుని బెల్లం కరిగేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం కరగటానికి five to seven minutes time పడుతుందండి. బెల్లం కరిగిపోయి కర్రీ మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని ఈవెన్గా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఈ కారం ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కర్రీ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. కర్రీ ఈ విధంగా కుక్ చేసుకున్నప్పుడు పైన ఆయిల్ అలాగే బెల్లం సిరప్ రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కుక్ అవడానికి జస్ట్ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదు.
చూసారు కదా, మీరు ఇక్కడ చూస్తే బెల్లము అలాగే ఆయిల్ రిలీజ్ అయింది కదా. సో ఇలా రిలీజ్ అయినప్పుడు కాస్త వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ టు త్రీ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని వాటర్ కూడా దగ్గరగా అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ రెసిపీని డయాబెటీస్ ఉన్నవాళ్ళు కూడా తినొచ్చండి, తినకూడదని ఏం లేదు. కాకరకాయ కదా, మనం షుగర్ కూడా యాడ్ చేయట్లేదు, ఓన్లీ బెల్లమే కాబట్టి తినొచ్చు. ఫైనల్గా దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా కాకరకాయ దప్పలం ఇలా చేసేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching. Bye.